ఈ నెల నాలుగో తేదీన ఈరోజు సక్సెస్ చేసినటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ఎస్వి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు చాలా ప్రెస్టేజ్గా తీసుకొని, పర్సనల్ ప్రెస్టేజ్గా తీసుకొని మీరందరూ ఎవరి శక్తికి మించి వాళ్ళు ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి కష్టపడినందుకు అందరినీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే నిన్న ప్రోగ్రాం సక్సెస్ అయిందంటే కేవలం మీ అందరి కమిట్మెంటు, మీ అందరు కష్టపడి గ్యాదరింగ్ చేయడం అయితేనేమి, ఎంతో డిసిప్లైన్డ్గా ఆ కార్యక్రమాన్ని నిర్వహించి జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే బాగా జరిగిన దానిలో మనది రెండోది మూడో స్థానానికి తీసుకొని రావడంలో కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా మీరు చూపించినటువంటి అభిమానము, మీరు చూపించినటువంటి కమిట్మెంట్కు మా కుటుంబం ఎప్పుడూ మీకు అందరికీ కూడా రుణపడి ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఇదే సహకారాన్ని, ఇదే కమిట్మెంట్ను ముందు ముందు కూడా కొనసాగించి పార్టీలో కర్నూలు ఎదురులేని పార్టీగా, కర్నూలులో ఎదురులేని పార్టీగా మనం తీర్చిదిద్దేదానికి అందరం కూడా ముందరు పోవాలని మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.